హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. వైట్ లోబియాతో మసాలా కర్రీ చేశాను. ఇది నాన్ వెజ్ తినని వాళ్ళు, వెజిటేరియన్స్కి చాలా మంచిదండి. ఇందులో ప్రోటీన్ శాతం చాలా ఉంది. ఇది చపాతీ, నాన్ పుల్కాతో చాలా బాగుంటుంది. నేనైతే చపాతీతో చేసుకున్నాను ఈ కర్రీ. ఈ కర్రీ నేను ఏ విధంగా చేశాను అన్నది నా వీడియోలో రండి చూద్దురుగాని. దీనిని లోబియా, ఇంగ్లీష్లో cowpiea అని పిలుస్తారు. ఇది నల్లటి కన్నుతో ఓవల్ ఆకారంలో ఉండే బీన్. దీని ఆకారం కిడ్నీని పోలి ఉంటుంది కాబట్టి దీన్ని కిడ్నీ బీన్ అని కూడా అంటారు. దీనిలో ప్రోటీన్స్, విటమిన్స్, ఖనిజాలు చాలా సమృద్ధిగా ఉన్నాయండి. శాకాహారులకి ఇది చాలా మంచి డైట్. ఇది గర్భిణీ స్త్రీలకి ఇంకా చాలా మంచిదండి. ఇందులో పోలైట్ ఉంటుంది. అందువల్ల శిశువు యొక్క సరైన మెదడు అభివృద్ధికి ఇది సహాయపడుతుంది. ఈ లోబియాలోని డైటరీ ఫైబరు శరీరం నుండి టాక్సిన్స్, పేరుకుపోయిన కొవ్వు మరియు సెల్యులైట్ను బయటకు పంపడంలో సహాయపడుతుంది. ఇందులో చాలా తక్కువ క్యాలరీలు ఉన్నాయి. మనకి తక్కువ క్యాలరీలు కావాలన్న వాళ్ళకి ఈ ఫుడ్ అయితే చాలా మంచిది. దీనిలో సోడియం కంటెంట్ చాలా తక్కువ ఉందండి. దీనిలో vitamin A, C, vitamin K ఉండటం వల్ల కంటి చూపు మెరుగు చేసే చాలా మంచిదండి. కంటి చూపును మెరుగు చేస్తుంది, కళ్ళు ఆరోగ్యంగా ఉంచుతాయి. ముఖ్యంగా వయసు పెరిగే కొద్దీ కంటి సమస్యలు దూరం చేస్తుంది. నేను ఇది శుభ్రంగా కడిగేసి కుక్కర్లో అయితే తీసుకున్నానండి. దాంట్లో 2 బే లీఫ్ వేసుకున్నాను. అలాగే దీనికి తగ్గట్టు, గింజలకి తగ్గట్టు 1 టేబుల్ స్పూన్ ఫుల్ సాల్ట్ వేసుకొని కొంచెం ఒక స్పూన్ అంతా ఆయిల్ వేసుకోవాలి, ఎందుకంటే పొంగకుండా. ఇప్పుడు 2 గ్లాసులు కానీ 3 గ్లాసులు వాటర్ పోసి 3 విజిల్స్ వచ్చేదాకా దీన్ని ఉడకపెట్టుకోండి. ఉడకపెట్టుకోవాలి. ఇదేంటంటే మరీ గట్టిగా ఉన్నాయనుకోండి మనకి కణతలు నొప్పి వస్తాయి. చేత్తో నలపగానే నలిగేటట్టు ఉంచుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం స్టవ్ మీద 3 విజిల్స్ తీసుకోవాలి. తర్వాత దీనికి ఒక మసాలా తయారు చేసుకోవాలి. టమాటో, 3 పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క కలిపి ఇవి గ్రైండ్ జార్లో వేసి చక్కగా మెత్తని పేస్ట్ అయితే మనం చేసుకోవాలి. ఈ మెత్తని పేస్ట్ వలన ఈ కూరకి చాలా మంచి రుచి. ఇందులో 2-3 వెరైటీస్ కలిపానండి కూర రుచి యాడ్ అవ్వడానికి. ఇప్పుడు వీటిని మంచిగా మెత్తగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి ఈ తయారు చేసుకున్న ముద్దని. ఇప్పుడు కుక్కర్ ఓపెన్ చేసుకోండి. 3 విజిల్స్ అయిన తర్వాత కుక్కర్ ఓపెన్ చేసుకొని ముట్టుకో చూడండి, అది ఉడికిందా లేదా అన్నది బీన్. ఇందులో ఉన్న ఆ బే లీఫ్ని తీసి పక్కన పెట్టాను. ఉడకపోయింది అనుకోండి, మనం గింజలు నవ్వులుతున్నప్పుడు చాలా ఈ కణతలన్నీ నొప్పి వస్తాయి. ఇది చాలా మంచిది, హెల్త్ పరంగా చాలా మంచిది. అలసందలు వేరు, లోబియా వేరు. నేనైతే ఈ కూరకి వైట్ లోబియా తీసుకున్నాను. నీళ్లు వడకట్టి బౌల్లోకి తీసుకోండి. తర్వాత ప్యాన్ తీసి ఒక 3 చెంచాలు అయితే ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఆవాలు, జీలకర్ర, ఇంగువ ఇవి వేసి మంచిగా చిటపటలాడి మంచి సువాసన వచ్చేదాకా మనం వెయిట్ చేయాలి. ఈ ఆవాలు జీలకర్ర వేగుతున్నప్పుడైతే చాలా మంచి సువాసన వస్తుందండి. అప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలను అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేదాకా చక్కగా వేగనివ్వండి. ఇవి వేగిన తర్వాత దీనికి ఇంకొకటి యాడ్ చేశానని చెప్పాను కదా, ఒక స్పూన్ శనగపిండిని అయితే యాడ్ చేసుకున్నాను. ఈ శనగపిండి యాడ్ చేయడం వల్ల కూరకి చాలా రుచి వస్తుంది. ఈ శనగపిండి చక్కగా పచ్చివాసన పోయేదాకా ఆయిల్లో చక్కగా వేయించుకోవాలి. ఉల్లిపాయ అలాగే ఈ శనగపిండి ఆయిల్లో చక్కగా దోరగా వేగాలి. వేగితే మంచి సువాసన వస్తూ ఉంటుంది. అది మనకి తెలిసిపోతుంది, ఈ శనగపిండి ఉడికింది అన్నది తెలిసిపోతుంది. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకోండి. బౌల్ తీసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూను పసుపు, అలాగే కారం, ధనియాల పొడి ఒక స్పూను, అలాగే జీరా పౌడర్, ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని ఆ బౌల్లో ఒక 4-5 స్పూన్లు వాటర్ వేసి చక్కగా రంగరించి, అదేంటండి డైరెక్ట్ అందులోనే వేసేయచ్చు కదా ఒకదాని తర్వాత ఒకటి అనొచ్చు, కానీ ఇలా వాటర్ వేసి కలిపి ఇప్పుడు ఆ ఉల్లిపాయలు శనగపిండి దాంట్లో వేసామనుకోండి చక్కగా కలుస్తుంది. కలిసి అవన్నీ కూడా మంచి వాసన, పచ్చి వాసన పోయేదాకా ఈ మసాలాలన్నీ కూడా అందులో కలవాలి. ఇప్పుడు ఈ కలిపిన ఈ వాటర్ని, మసాలా వాటర్ని ఇప్పుడు మనం ప్యాన్లో పోసుకోండి. పైనుంచి కింద చక్కగా కలపండి. ఇవన్నీ కూడా కలవాలి. కలిసి ఎంత సువాసన వస్తుందంటే ఇప్పుడు అందులో కొంచెం తొలిచి వాటర్ పోసేయండి. ఆ బౌల్లో ఉన్న మసాలా అంతా కలిసేటట్టు వాటర్ పోసేయాలి. పోసి ఇదంతా కూడా ఆయిల్ విడిచేటట్టు చక్కగా కలపండి. మంచి సువాసన వస్తుందండి, చాలా బాగుంటుంది ఇది. ఇందులో vitamin A, vitamin C, folate, fibre పుష్కలంగా ఉండడం వల్ల పేగు కదలికలు మెరుగ్గా పనిచేస్తాయి. ఇప్పుడు మనం నూనె తేరిన తర్వాత చక్కగా టమాటో మనం పేస్ట్ ప్యూరీ చేసుకున్నాం కదా, అది వేసి చక్కగా కలపండి. అన్నీ కూడా కలిసి ఆయిల్ విడిచేదాకా మనం అయితే వెయిట్ చేయాలి. ఇది మంచి వాసనతో చాలా బాగుంటుంది. తరువాత దీనికి తగ్గట్టు ఒక టేబుల్ స్పూన్ అయితే ఉప్పు, రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకొని చూసుకోండి. చూసారా ఎంత అది అలా ఆయిల్ విడవాలి. అప్పుడు మనం ఇంకొంచెం నీళ్ళు ఈ గ్రైండర్ జార్లో నీరంతా కూడా కొంచెం తొలిచి పోసేసుకోండి. పోసుకోవడం వల్ల ఇదంతా కలిపి మంచిగా ఉడుకుతూ ఉంటుంది. కూరలు అసలే రేట్లో ఉండటం వల్ల ఇలా నట్స్ తిండి కూడా మనం చక్కగా ఆదా చేసుకోవచ్చు. చపాతీకి రైస్కి కూడా బాగుంటాయి ఈ నట్స్తో చేసే ఏ కూరైనా సరే. ఇప్పుడు ఆయిల్ విడిచింది చూసారా, మూత పెట్టి ఒక నిమిషం ఉడికించిన తర్వాత చక్కగా ఆయిల్ అంతా పైకి బబుల్స్ రూపంలో కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం ఉడకపెట్టి ఉంచుకున్న ఈ లోబియాని అయితే అందులో పోసుకోవాలి. అందులో కొంచెం వాటర్ కూడా ఉన్నాయి కావాలని, ఎందుకంటే చపాతీకి అయితే కొంచెం పలచగా ఉంటే కూర ముంచుకు తినడానికి బాగుంటాయి. అదే అన్నానికైతే కొంచెం గట్టిగా ఉండొచ్చు. అన్నాల్లో కూడా చాలా బాగుంటుందండి. అలాగే చపాతీ, నాన్ పుల్కాకి సూపర్ టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఒక్కసారి అన్నీ కలిపిన తర్వాత ఒకసారి మూత పెట్టుకోండి. మూత పెట్టుకొని ఒక నిమిషం అయితే ఉడకాలి. ఉడికిన తర్వాత దానికి తగ్గట్టు కొంచెం ఒక మసాలా పొడి, ఒక చెంచా అయితే ఒక స్పూన్ మసాలా పొడి, చిన్న బెల్లం ముక్క, ఎంత బాగుంటుందో టేస్ట్. ఆ బెల్లం వేయగానే కూరకి రుచి వస్తుంది. అలాగే నా దగ్గర ఉందని నేను ఒక 3 స్పూన్లు కొబ్బరి పొడి కూడా వేశాను. కొబ్బరి పొడి లేదు, కొంతమంది మీకు క్రీమ్ కావాలంటే క్రీమ్ వేసుకోవచ్చు. నా దగ్గర పొడి ఉంది కాబట్టి వేసుకున్నాను. దీనికి కూరకి మంచి టేస్ట్ వచ్చింది. అలాగే పైన కొత్తిమీరతో గార్నిష్ చేసి ఈ కూర అయితే చపాతీ నాన్కి రెడీ అయిపోయినట్టు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా నాన్ వెజ్ తినని వాళ్ళు వెజిటేరియన్కి ఇది చాలా మంచి కూర అండి. పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. హెల్త్ బాగుండక ఎవ్వరి ఎల్వీలకి రాలేకపోతున్నాను. అలాగే వీడియోలు కూడా చాలా తక్కువ చూడవలసి వస్తుంది. నన్ను నాతో సహకరించండి. నా ఆరోగ్యం బాగుండగానే అందరికీ మళ్ళీ వీడియోలకి అటెండ్ అవుతాను. చూసారా, రెడీ అయిపోయింది కూర. ఇప్పుడు మనం గిన్నెలోకి తీసేసుకోవాలి. డిష్ అవుట్ చేసుకొని చపాతీ నాన్కి మనం రెడీ చేసుకోవాలి. ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల జీవక్రియ మెరుగుగా ఉండి ఊబకాయాన్ని తగ్గిస్తుంది. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు నేను రావడానికి ప్రయత్నం చేస్తాను. అంతవరకు మీ పార్థ.